Shobha Shetty Kannada beauty Shobha Shetty Telugu ప్రేక్షకులకి చాలా సుపరిచితం. Karthika Deepam సీరియల్లో Monita గా తెలుగువారికి బాగా దగ్గరైన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత Bigg Boss ఏడో సీజన్లో పాల్గొని మరింత పాపులారిటీ తెచ్చుకుంది. హౌజ్లో శివాజీ బ్యాచ్కి గట్టిగా ఇచ్చి పడేస్తూ ఫైర్ బ్రాండ్ అనే ముద్ర వేసుకున్న Shobha Shetty తన ఆటతో, మాట తీరుతో చాలామంది అభిమానుల మనసులు గెలుచుకుంది. ఇక Bigg Boss హౌజ్లో ఉన్నప్పుడు తన ప్రేమ విషయాన్ని కూడా బయటపెట్టింది. Yashwanth Reddy అనే వ్యక్తితో తాను ప్రేమలో ఉన్నానని తెలియజేస్తూ అందరికీ షాక్ ఇచ్చింది. ఇక హౌజ్ నుండి బయటకు వచ్చాక ప్రియుడితో కలిసి కొత్త ఇంటిని కూడా కొనుగోలు చేసింది. కొత్తింట్లో సుమారు పదహారు కలశాలు పెట్టి మధ్యలో శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేసింది. పెళ్లి చేసుకోకుండానే వ్రతాలు, పూజలు చేయడంతో ఆ సమయంలో కొందరు శోభా శెట్టిని ట్రోల్ చేశారు. అయినా ఈ అమ్మడు అవేమీ పట్టించుకోలేదు. గత ఐదేళ్లుగా యశ్వంత్ రెడ్డితో రిలేషన్షిప్లో ఉన్న Shobha Shetty Bigg Boss house నుంచి బయటకు వచ్చిన తరువాత ప్రియుడు యశ్వంత్తో నిశ్చితార్థం చేసుకుంది. ఇక వీరి నిశ్చితార్థం చేసుకుని ఏడాది పూర్తి కావడంతో పలు ఫోటోలు షేర్ చేసింది. ఈ ఫోటోలపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. నిశ్చితార్థం అయి ఏడాది అయింది, మరి పెళ్ళెప్పుడు అని నెటిజన్స్ ఫోటోలకి ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. కాగా అగ్నిసాక్షి సీరియల్లో తను పాత్రలో నటించిన Shobha Shetty నమ్మ రుక్కు సీరియల్లో కూడా నటించారు. సహనటుడు యశ్వంత్ రెడ్డితో గత సంవత్సరం నిశ్చితార్థం జరుపుకుంది. పెళ్లి ఎప్పుడు చేసుకుంటుందా అని ఆమె ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత ఏడాది సరిగ్గా ఇదే రోజు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు న ఎంగేజ్మెంట్ చేసుకున్నారు ఈ బుల్లితెర జోడీ. అయితే నిశ్చితార్థం చేసుకుని ఏడాది పూర్తి కావడంతో ఫస్ట్ ఇయర్ Engagement Anniversary అంటూ ఫోటోలు వదిలింది Shobha Shetty. A post shared by Shobha Shetty at Shobha Shetty official.